అదే కదా ఫస్ట్ నేను చెప్పాను రా.
ఇది నా మీ చేతిలో ఉన్న పెన్ నాదండి. నా మరదలు గిఫ్ట్గా ఇచ్చింది.
ఇది నీది అనడానికి దీనిపైన నీ పేరు నీ మరదల పేరు ఏమైనా ఉందా?
ఏ కొన్న దాని మీద కంపెనీోడి పేరు ఉంటుంది కానీ కొన్నోడి పేరు అమ్మినోడి పేరు ఉండదు.
ఏంట్రా తల అలా అలా తిప్పుతున్నావు, నరాల వీక్నెసా?
చిన్న బతుకు. ఏ ఇవ్వవే.
ఏమైందిరా?
మగధీర ఎఫెక్ట్ మామా.
లేక
వస్తున్నాడు రా, నువ్వు వెళ్ళి అడగరా.
నువ్వేం చెప్పావే?
నేను అడుగుతానులేరా, మీరు ఉండండి.
నచ్చలేదని చెప్పానే.
మంచి పని చేసావు, లేకపోతే.
ఎక్స్క్యూజ్ మీ,
ఏంటండి?
నా పెన్ ఇస్తే నేను వెళ్ళిపోతానండి.
పోన్లే పాపం ఇచ్చేవే.
నీకు బాగా వలిసింది.
సరే. చిచి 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 చిచి, వీడు చూసాడంటే
తిక్కు కుదిరింది.
అక్కడ కాదు, అక్కడ పెట్టాలి.
ఛీ, దొంగ సచ్చినోడు.
హ్మ్.
ఏ స్వాతి, నాకు ఒక ఫేవర్ చేస్తావా?
ఏంటే?
నా లవ్ మ్యాటర్ వాసుతో నువ్వే చెప్పాలే.
అయినా ఈ లవ్ మ్యాటర్లో థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్ అవ్వడం అంత బాగుండదే.
ప్లీజ్, నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ కదే, ప్లీజే, ప్లీజ్ ప్లీజ్ స్వాతి, ప్లీజే ప్లీజ్.
సరే చేస్తాలే.
వెళ్ళిపోతున్నాడే, వెళ్ళి చెప్పవే, వెళ్ళవే, వెళ్ళు.
తప్పదా? వాసు.
ఒక్క నిమిషం.
ఏంటి స్వాతి?
అది ఏంటంటే
చెప్పు.
నిన్ను
నన్ను
అది తర్వాత మాట్లాడతాను. Okay bye.
ఏంటో
ఏంటే చెప్పావా?
నాకు టెన్షన్గా ఉందే, నా వల్ల కాదు. నీ లవ్ మ్యాటర్ నువ్వే చెప్పుకో. I'm sorry.
అయ్యో,
తన ఫీలింగ్స్ బాడీ లాంగ్వేజ్ చూస్తుంటే ఏదో మ్యాటర్ ఉన్నట్టుందిరా.
ఏమైంటుందిరా?
నాకెందుకో తనకి నీ మీద సంథింగ్ సంథింగ్ ఉందనిపిస్తుందమ్మా.
అంత సీన్ లేదమ్మా.
సినిమా ఇంకా చాలా రీల్ ఉందిగా, అంత సీన్ ఉందో లేదో ముందు ముందు నువ్వే చూద్దులే.
అవునా? ఇంక చాలు గాని పద.
ఏంటి మ్యాటర్?
రేపు చెప్తాను.
రేయ్ ఏమంటుందిరా?
రేపు చెప్తానుంటుందిరా.
రేపా? అయితే పక్కా లవ్వే.
ఏంట్రా నువ్వు అనేది?
రేయ్ రేపు డేట్ ఎంతరా?
14th.
14th కాదు, ఫిబ్రవరి 14th అంటే లవర్స్ డే. ఇప్పుడు అర్థమైందా తను ఏ మ్యాటర్ చెప్పాలనుకుంటుందో?
మధ్యలో దీని
ఏరా చూసిందే.
ఈ టైంలో ఎవరు? హలో,
ఈరోజు వ్యాలంటైన్స్ డే. వాసుతో నా లవ్ మ్యాటర్ చెప్తావనుకుంటే ఇంకా పడుకునే ఉన్నావా? వద్దు మొహ.
స్వాతి, ఈరోజు కాలేజీకి వెళ్తున్నావా?
ఎందుకమ్మా?
నిన్ను చూసుకోవడానికి పెళ్లివారొస్తున్నారు. స్వాతి, స్వాతి!
డాడీ, డాడీ మీరైనా చెప్పండి, నాకు అప్పుడే పెళ్ళేంటి?
వచ్చింది చాలా మంచి సంబంధంరా, కావాలనుకుంటే మళ్ళీ దొరకదు.
ఒక్కసారి అబ్బాయిని చూడొచ్చు కదే, నచ్చితే సరే, నచ్చకపోతే నో చెప్పొచ్చు.
సరే, ఇప్పుడే చెప్తున్నాను, నో. నా స్టడీస్ అయిపోయే వరకు నేను ఎవరిని చూడను, ఎవరిని పెళ్లి చేసుకోను, ఓకేనా? ప్లీజ్ డాడీ, ఒప్పుకోండి please.
Okay baby, as you wish.
Thank you so much daddy, thanks lot.
Drive it all night.
ఇంకా రావట్లేడేంటి?
బహుశా రాడేమోనే, వెళ్ళిపోదామా?
నిన్ను చంపేస్తాను.
Cool cool. సరే, వచ్చే వరకు ఎన్ని యుగాలైనా ఇక్కడే వెయిట్ చేద్దాం.
ఓకే. హాయ్, అదిగో వచ్చేసాడే.
రే స్వాతి అక్కడే ఉంది, లేట్ చేయకుండా వెళ్ళు. పో. రేయ్ తను చెప్పినా చెప్పకపోయినా నువ్వు చెప్పే ఈరోజు. పో.
అదిగో వచ్చేస్తున్నాడే. ప్లీజ్ ప్లీజ్ ఈరోజు ఎలాగైనా చెప్పేవే.
చెప్పాలా? చెప్తాలేవే.
ఒక దేవత వెలసింది నా కోసమే, ఈ ముంగిట నిలిచింది మధుమాసమే.
రావేరా, ఇవాళ మన సంగతి కూడా తేల్చేద్దాం. హాయ్. అబ్బు.
హాయ్.
హాయ్. కనీసం ఈరోజైనా చెప్తావా?
చెప్తాను. అది 3 వర్డ్ సెంటెన్సే. ఎలా చెప్పాలో తెలియడం లేదు.
ఏంటా 3 వర్డ్ సెంటెన్స్?
చెప్పాలంటే భయమేస్తోంది. I love you. తను ఈ మ్యాటర్ చెప్పాలని.
నాకు నువ్వే కరెక్ట్ రా.
పిట్ట బుట్టలోకి వచ్చింది.
ఎక్స్పీరియన్స్.
మీ అమ్మాయిని చూసినప్పటి నుండి పెళ్ళంటూ చేసుకుంటే తన్నే చేసుకుంటానంటున్నాడు.
ఎంతో అదృష్టం ఉంటే గాని మీలాంటి వాళ్ళతో వియ్యముందే అవకాశం రాదు. కానీ స్టడీస్ పూర్తయ్యే వరకు పెళ్లి చేసుకుని అంటుంది మా అమ్మాయి.
ఏ, మీ అమ్మాయి మీ మాట కాదంటుందని భయమా?
మాతో చెప్పకుండా మా అమ్మాయి ఏ పని చేయదు.
ఓకే, మీ పిలుపు కోసం మేము ఎదురు చూస్తుంటాం. వస్తాం మరి.
కాఫీ తాగి వెళుదురుగాని కూర్చోండి.
అలాగే.
February 14th Valentine's Day. ఈ రోజు వచ్చిందంటే చాలు ప్రేమికులందరికీ ఒక పండగ వాతావరణం. కానీ ఇదంతా మన సంస్కృతికి విరుద్ధమని కొన్ని సంఘాలు హెచ్చరిస్తూ ఎక్కడ ప్రేమ జంటలు కనిపించినా అక్కడే వివాహాలు జరిపిస్తున్నారు.
ఏం జరిగింది? వీళ్ళంతా ఇలా పరిగెడుతున్నారు?
రే వాసు, పారిపో! దాదా నువ్వు వచ్చేయ్.
I'm sorry Swathi, ఏదో వాళ్ళ ప్రెషర్తో తాళి కట్టాల్సి వచ్చింది.
పెళ్ళైనందుకు బాధగా లేదు వాసు, కానీ ఇలా అయినందుకే అమ్మా నాన్న ఎలా ఫీల్ అవుతారు?
ఎవరు?
అమ్మ.
పర్వాలేదు స్వాతి, మాట్లాడు.
అమ్మా.
ఎవరు నీకమ్మా?
ఎందుకమ్మా అలా అంటున్నావు?
బజార్లో పెళ్లి చేసుకుని మా బతుకుల్ని బజార్కి ఇచ్చావు కదమ్మా.
అసలు ఏం జరిగిందంటే?
నువ్వేం చెప్పొద్దు. ఈ రోజు జరిగిందొకటే, మా కూతురు చచ్చిపోయింది.
ఏమైంది స్వాతి?
నేను చచ్చిపోయానంట.
అయ్యా, ఇప్పుడు తాంబూలాలు మార్చుకోండి.
వాసు వచ్చిన తర్వాత మార్చుకున్నాం.
ఆలస్యం అయితే రాహుకాలం వచ్చేస్తుందండి.
పర్వాలేదులే అన్నయ్య, వాడు మన మాట కాదంటాడా?
నాన్న, బావొచ్చాడు.
ఎవర్రా ఈ అమ్మాయి?
అమ్మా, అది
చిన్నప్పటి నుంచి నువ్వే భర్తవనుకొని నీ మీద ఆశ పెట్టుకున్న దాని బ్రతికేం కావాలరా? దానికేం సమాధానం చెప్తావు?
సిరి, నేనెప్పుడు ఆ దృష్టితో చూడలేదమ్మా.
ఏంటి బావా, నన్ను ఆ దృష్టితో చూడలేదా? అవునులే, నేనే పిచ్చిదాన్ని. నీ మనసు తెలుసుకోకుండా నీ మీద ఆశలు పెంచుకున్నాను. తప్పంతా నాదే బావా, నాదే.
అత్తయ్య.
మాకు బాగా బుద్ధి చెప్పావు బాబు, బాగా బుద్ధి చెప్పావు.
Hello sir. Okay sir, 10 మినిట్స్లో అక్కడ ఉంటాను సార్. ఓకే.
వచ్చావా? దా.
స్వాతి, ఇవాళ
ఏంటి? ఇవాళ
మన శోభనం.
ఏయ్, ఫస్ట్ బాత్రూమ్కి, ఆ తర్వాతే బెడ్రూమ్కి. పద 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 పద.
స్వాతి, ఇక్కడ సోప్ లేదు.
అక్కడే ఉంది చూడండి.
ఇక్కడెక్కడా లేదు.
సోప్ ఇక్కడే ఉంది కదా.
సోప్ ఇక్కడే ఉంది, మరి నువ్వే ఇక్కడ లేవు.
ఏయ్ దొంగ.